నమస్తే, welcome to GX9 News. Eluru parliament నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు చేతుల మీదుగా మంగళవారం ఒకే రోజు రెండు పరిశ్రమల శంకుస్థాపన చేయటం ఆనందకరమని Eluru MP Putta Mahesh Kumar సంతోషం వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లాను పరిశ్రమల కేంద్రంగా, ఫుడ్ ప్రాసెసింగ్ హబ్గా తీర్చిదిద్దడమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని ఆయన అన్నారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనే లక్ష్యంగా తాను, ముఖ్యమంత్రి chandrababu, యువనేత నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి pavankalyanలు కృషి చేస్తున్నారని, కేంద్ర రాష్ట్రాల సహాయ సహకారాలతో ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామని ఆయన అన్నారు.
వేదిక మీద ఉండే మా ప్రియతమ నాయకుడు chandrababu నాయుడు గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇండస్ట్రీస్ కూడా పెద్ద ఎత్తున ఏలూరులో రావాల్సింది ఉంది సార్. మీరు కూడా కొంచెం ఇంటర్ఫీర్ అయ్యి సార్, మాకు కూడా ఇండస్ట్రీస్ని ఏలూరు పార్లమెంట్లో తీసుకొని రావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా దగ్గర భూమి ప్రైజ్ ఎక్కువ, అందుకని ఇండస్ట్రీస్ మేము ఎంత కూడా ప్రయత్నం చేస్తుంటే ముందుకు రావట్లేదు. కొంచెం మీరు మాకు హెల్ప్ చేస్తే ఇండస్ట్రీస్ వస్తాయి సార్. మా యువత ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంది, ఇక్కడే బతకడానికి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది సార్. అందుకని యువత తరపున చాలాసార్లు చెప్పాం సార్, ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. కలెక్టర్ గారు కూడా అదే రకంగా పనిచేస్తున్నారు. మీరు కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తే ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయని మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
మన దగ్గర ఇండియాలో పండిన పంట అంతా కూడా మన దగ్గర పండుతుంది. అక్వా, అలాగే టొబాకో, ప్రతి ఒక్క పంట మన దగ్గర ఉంది సార్. అరటి ఉంది, అన్నీ ఉన్నాయి సార్. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వాళ్ళకి రావడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు సార్. వాళ్ళ కంపెనీస్ని మనం ప్రమోట్ చేయడం వల్ల చాలా వరకు ఇక్కడ చదువుకునే ఉద్యోగులు ఇక్కడే పని చేసుకోవడానికి, ఎందుకంటే సార్ ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా టెక్నాలజీ ఉంది. అలాగే ప్రతి వాళ్ళందరితో కలిసి మాట్లాడుతున్నాము. వాళ్ళందరూ కూడా మేజర్గా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మీరు కూడా గవర్నమెంట్లో కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని సార్, ఫుడ్ ప్రాసెసింగ్ ఇక్కడ హబ్గా పెడితే చాలా వరకు చాలామంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు. ప్లస్ ఇక్కడ అన్ని క్రాప్ అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇది ఒక ఫ్యూచర్కి ఏలూరు ఒక హబ్బు కావచ్చు సార్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి. అందుకని మీరు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని, ఎందుకంటే సార్ టొబాకో ఉంది ఇక్కడే, పామ్ ఆయిల్, పామ్ ఉంది, అన్ని క్రాప్స్ మనకి ఏలూరు పార్లమెంట్లో పండుతుంది సార్. ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వస్తే బాగుంటుంది అనేది మా ఒపీనియన్. అలాగే ఎందుకంటే క్రాప్ ఇక్కడే గ్రో చేస్తారు, ఇక్కడే అమ్ముకుంటారు. వాళ్ళు కూడా ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టడం వల్ల రైతులకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుంది, ఫ్యూచర్ అనేది వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది సార్. ఇప్పుడు పామ్ ఆయిల్కి ఫ్యాక్టరీస్ ఇక్కడే ఉండడం వల్ల వాళ్ళకి ఎవరికి కూడా పామ్ ఆయిల్ రేట్ తగ్గుతుంది కానీ పెరిగేది తగ్గుతుంది కానీ బట్ వాళ్ళకి కంపెనీస్ పర్చేసింగ్లో ఎక్కడ ఇబ్బంది ఉండట్లేదు. అదే సిస్టమ్ మన దగ్గర కూడా పెడితే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ సార్.